శ్రీ మహాగణాధిపతి నమ భారత్ మాతాకి జై జై శ్రీరామ్ జయ శ్రీరామ్ నేను మీ కంబాల శ్రీనివాసరావు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలిసిన విషయమే ఈరోజు మీకందరికీ కూడా పాత్రికేయులకి అలాగే జర్నలిస్టులకి అలాగే పాత్రిక పత్రికా యాజమాన్యానికి ఎలక్ట్రానిక్ మీడియా యాజమాన్యానికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీకు అందరికీ తెలిసింది ఈ పా ఈ ప్రాంతం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న మా గోకురం గ్రామంలో ఈరోజు నుంచి మా ఆఫీస్ నుంచి మాట్లాడుతున్న ఈ విషయాన్ని ముఖ్యంగా మన ప్రియతమ నాయకుడైనటువంటి జాతీయ నాయకుడు సోము వీర్రాజు గారికి రెండవసారు ఆయన ఎమ్మెల్సీగా ఎన్నికైన సందర్భంగా మీకు అందరికీ తెలిసిన విషయమే మేము మొదట ధృవీకరణ పత్రాన్ని తీసుకురావడం వెళ్ళడం జరిగింది రెండవసారి ఆయన ప్రమాణ స్వీకారాన్ని కూడా మేము వెళ్ళడం జరిగింది మేమందరం కూడా రామసేన తరపు నుంచి అలాగే భార భారతీయ జనతా పార్టీ తరపు నుంచి మా మండలాధ్యక్షులు వెనకూట బాపందర్ గారు అలాగే మా బీజేపీ కార్యకర్తలు అయినటువంటి దాసరి ధర్మరాజ్ గారు భక్తులు నానాజీ గారు అలాగే మొత్తం ప్రముఖులందరం కూడా మేము వెళ్ళాం రేపు ముఖ్యంగా రాజమండ్రిలో ఆయనకి ఘనంగా సన్మానం ఏర్పాటు చేయడం జరిగింది దాని నిమిత్తంగా మేము పెద్ద ర్యాలీగా గోకవరం నుంచి అలాగే చుట్టుపక్కల గ్రామాల నుంచి మా రామసేన సభ్యులు ఎంతమంది ఉన్నారో అంతమంది సభ్యులు బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా మేమందరం కూడా భారీ ఎత్తున ఊరేగింపుగా ఇక్కడి నుంచి బయలుదేరి మధ్యలో కోరుకొండ గ్రామం నుంచి అలాగే జంబూపట్నం ఆ గాదరాడ బెల్టు ఈ కోటికేశ్వరం శ్రీరంగపట్నం బెల్ట్ అందరూ కూడా మా రామసేన సభ్యులు బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా కోరుకొండ మన జాయిన్ అవుతారు అక్కడి నుంచి ఇంకా ఎదురుగా మనకి బూరుపూడి గేటు తర్వాత విమానాశ్రయం దగ్గర మధురపూడి తర్వాత ఆ పైన గాఢాల నుంచి అలాగే ఎవరైతే మా సభ్యులు నిడిగట్ల నుంచి కూడా కొంతమంది వస్తారు ఇలా పాల నుంచి కూడా కొంతమంది వస్తున్నారు జగ్గంపేట నుంచి వస్తున్నారు మేమందరం కలిసి రేపు పొద్దున ఏడున్నరకి బయలుదేరి చాలా భారీ ఎత్తున ర్యాలీగా రాజమండ్రిలోని కోటిపల్లి బస్టాండ్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి తిరిగి మంజీరా హోటల్ ర్యాలీగా ఒక మ్యాప్ ఇవ్వడం జరిగింది ఆ మ్యాప్ ప్రకారం మంజీరా హోట రాజమండ్రి మంజీరా హోటల్ చేరుకుని అక్కడ పెద్ద ఎత్తున ఆయనకి సన్మాన సభ ఏర్పాటు చేయడం ఆయన యొక్క ఆయన భారతీయ జనతా పార్టీలో ఆయన విశిష్టంగా నలభై సంవత్సరాలుగా ఆయన చేస్తున్న సేవలు సేవల గురించి మళ్ళా ఒకసారి మననం చేసుకోవడం ఆయన ఘనంగా సత్కరించడం ఇదంతా కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది మా దగ్గర నుంచి రామసేన నుంచి పెద్ద ఎత్తున ప్రాతినిధ్యం వహిస్తున్నాం మేము ఆయన యొక్క విజయానికి మేము రామసేన తరపు నుంచి అలాగే భారతీయ జనతా భారతీయ జనతా పార్టీ తరపు నుంచి చాలా భారీ ఎత్తున మేము ప్రాతినిధ్యం వహిస్తున్నాం ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తూ ఈ మధ్యకాలంలో చాలా ప్రముఖమైన విషయం కూడా మీకు విషయం చెప్తున్నాను మా ఊరి పాత్రికేయుడైనటువంటి నక్కా రామరాజు గారికి నేను ఆర్థికంగా ఒక ఇరవై ఐదు వేల రూపాయలు సహాయం చేయడం జరిగింది ఆయన హెల్త్ నిమిత్తం అది కూడా నేను చాలా సంతోషకరమైన విషయం ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేయడానికి చాలా సంతోషపడుతున్నాను మేము ఈ మధ్యకాలంలో చాలా విస్తృతంగా జగ్గంపేట రాజానగరం రంపచోడవరం జిల్లాలలో మేము చాలా విస్తృత స్థాయిలో మా కార్యక్రమాలు ఏదైతే సామాజిక ప్రాయోజిత కార్యక్రమాలు ఉన్నాయో అంటే రైస్ పంపిణీ చేసే విభాగం కానీ ఇదివరకు మీరు చెప్పినప్పుడు మొదటి పా మొదటి లాస్ట్ మీటింగ్లో మీకు చెప్పినప్పుడు ఎన్ని కుటుంబాలకు ఇస్తున్నా మీకు సరైన వివరం లేదు కానీ మేము ఇప్పుడైతే మాత్రం నూట పది కుటుంబాలకి ఈ అనాథగా ఉన్న మహిళలకి పేద పేదవాళ్ళకి నూట పది కుటుంబాలకి మేము పది కేజీల నుంచి ఇరవై కేజీల బియ్యం మేము ఇంటి దగ్గరికి తీసుకెళ్లి డెలివరీ చేయడం జరుగుతుంది ఆ కార్యక్రమం పెద్ద ఎత్తున జరుగుతుంది అలాగే మేము చేస్తున్న రామశామే చేస్తున్న మరో ప్రాయోజిత కార్యక్రమం ఏంటంటే మేము పట్టుచ ఆడపడుచులకు పట్టుచేర్లు అనేవి దాదాపుగా అన్ని గ్రామాల్లోని జాతరలో కూడా చాలా భారీయుతనం చేయడం జరిగింది మా గోకురం గ్రామంలో ఐదు వందల చీరలు ఇచ్చాం ఇంకా పదమూడు వందల అరవై పదమూడు వందల అరవై ఐదు చీరల కోసం చెప్పిన మహిళలు కూర్చునిపోయి ఉన్నారు ఉన్నారు వాళ్ళని చూసిన తర్వాత డ్రాలు రాకపోయినప్పటికీ మేము రాబోయే రోజుల్లో పది పదిహేను రోజుల్లో వాళ్ళకి పదమూడు వందల అరవై ఐదు చీరలు కూడా గోకురం గ్రామం ప్రజలు ఆడపడుచులకు మేము పట్టు చీరలు ఇవ్వడం జరుగుతుంది ఒక దగ్గరలోనే పది పదిహేను రోజులు ఇవ్వడం జరుగుతుంది దాని సమయం కోసం వేసి చూస్తున్నాం అది దానికి దాని దాని ప్రణాళిక కోసం చూస్తున్నాం అది అలాగే చాలా ఊళ్ళల్లో కూడా మేము